మేదరమెట్లలో ఇవాల్టి వైసీపీ సిద్ధం సభకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే 3 సభలతో జోష్ పెంచింది వైసీపీ. మధ్యాహ్నం 3:30 గంటలకి సభ ప్రారంభమవుతుంది. తాము చేపట్టిన అభివృద్ధి, సంక్షేమాన్ని సీఎం జగన్ ఈ సిద్ధం సభలో వివరించబోతున్నారు. నెల్లూరు, తిరుపతి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలపైనే జగన్ ఫోకస్ పెట్టారు. 6 జిల్లాల్లోని 43 అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి ఈ సభకు 15 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. పొత్తులతో ఏపీలో మారిన రాజకీయ నేపథ్యంలో విపక్షాలపై విమర్శల బాణాల్ని జగన్ ఎక్కుపెట్టొచ్చని కూడా భావిస్తున్నారు. మేదరమెట్ల సిద్ధం సభపై మా సీనియర్ కరెస్పాండెంట్ ఫైరోజ్ మరిన్ని డీటెయిల్స్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఫైరోజ్, ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందు వైసీపీ నిర్వహిస్తున్న చివరి సిద్ధం సభ మిగతా 3 సభల కంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంటుంది అని అంటున్నారు. ఈ సభ కోసం వైసీపీ ఎలాంటి ఏర్పాట్లు చేసింది?
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సిద్ధం ముగింపు సభ సందర్భంగా ఇక్కడ మేదరమెట్ల దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఎన్నికల షెడ్యూల్కు విడుదల కాక ముందు సిద్ధం ముగింపు సభలో ఒక కీలక ప్రకటన కూడా సీఎం జగన్ చేయనున్నారు. అదేవిధంగా ఈ ముగింపు సభ వేదికపై నుంచే ఎన్నికల ప్రచారానికి కూడా CM YS Jagan శ్రీకారం చుట్టనున్నారు. ఇక్కడ నుంచి 6 జిల్లాలకు సంబంధించినటువంటి 43 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలను ఇక్కడి నుంచి తరలించడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, 15 లక్షల మంది ఇక్కడ కూర్చునే విధంగా వాళ్ళకి సీఎం జగన్ అభివాదం చేసి వాళ్ళతో మాట్లాడే విధంగా కూడా ఇక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు, అలాగే భారీగా వాళ్ళు కూర్చొని ఇక్కడ అంటే మధ్యాహ్నం 3:30 నుంచి ఇక్కడ సభ ప్రారంభమవుతుంది. ఇప్పటి నుంచి కూడా ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కార్యకర్తలు ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో ఇక్కడ సిద్ధం సభకు సంబంధించినటువంటి ఒక డయాస్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ డయాస్ కూడా వై ఆకారంలో చేసినటువంటి ఈ డయాస్కి ముందు ఒక ర్యాంప్ ఉంటుంది. ఈ ర్యాంప్ పై నుంచి సీఎం జగన్ నడిచి వచ్చి ప్రజలకు అభివాదం చేసి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కీలక ప్రకటన చేస్తారు, ప్రసంగం చేస్తారు. దాదాపుగా 40 నిమిషాల పాటు సీఎం ప్రసంగం ఉండబోతుంది. మధ్యాహ్నం 3:30 గంటలకు ఇక్కడ చేరుకున్న సీఎం ఆ తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక్కడి నుంచే కూడా కీలకంగా ఎన్నికల ప్రచారాన్ని కూడా ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నామని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. మరోవైపున మనం విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ ఉదయం 8 గంటల నుంచే ఇక్కడ కార్యకర్తలు చేరుకుంటున్నారు వరుసగా. 8 గంటలు అంటే మధ్యాహ్నం 3:30 గంటలకు ఇక్కడ సభ ఉన్నా కానీ ఉదయం 8 గంటల నుంచే ఇక్కడికి చేరుకొని ఇక్కడికి ఆ కుర్చీల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏర్పాట్లు కూడా పూర్తి అయిపోయి దాదాపు 2-3 గంటల తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో కుర్చీలు వేస్తారు. అలాగే ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. ఉదయం నుంచే ఇక్కడికి భారీగా కార్యకర్తలు చేరుకుంటున్నారు. జిల్లా అంటే 6 జిల్లాలకు సంబంధించినటువంటి 43 నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు ఇక్కడ చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 30,000 మందిని ఇక్కడ తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపున ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పోలీసులు కూడా ఇక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళకి మంచినీళ్ళు కానీ ఇతర ఆహార సౌకర్యాలు కానీ ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం లోపల వచ్చే వాళ్ళకి 2:30 నుంచి ఇక్కడికి లోపలికి అనుమతిస్తారు. అంటే 11 గంటల నుంచి వీళ్ళు ఇక్కడికి లోపల రావచ్చు. 2:30 నుంచి VIP movement start అవుతుంది. 3:30కి సభ మొత్తం నిండిపోతుంది. ఇక్కడ 3:30కి హెలికాప్టర్లో తాడేపల్లి నుంచి చేరుకున్న సీఎం జగన్ ముందుగా ప్రజలకి ఇక్కడ ర్యాంపు పైన నడిచి వచ్చి వాళ్ళకి అభివాదం చేసిన తర్వాత ఆయన ప్రసంగిస్తారు. 40 నిమిషాల పాటు ఆయన ప్రసంగం ఉండబోతుంది. ఇక్కడి నుంచి ఎన్నికల ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. గతంలో నడిచినటువంటి 3 సిద్ధం సభల కంటే భిన్నంగా ఇక్కడ 15 లక్షల మందిని వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళు తరలించడం ద్వారా ఒక మెసేజ్ అయితే పంపించాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సిద్ధం సభల ద్వారానే ఇప్పుడు దాకా గతంలో జరిగినటువంటి అంటే 4.5 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి పనులు కూడా వివరించడంతో పాటు రానున్న 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏం చేస్తారు, మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు అభివృద్ధి పనులు ఏ విధంగా చేస్తారు, పారిశ్రామిక అభివృద్ధి, ఇట్లాంటి రకరకాల అంశాలపైన ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాట్లు మా మధ్య సిద్ధం ముగింపు సభ అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Firoz.